కారంపూడి మండల కేంద్రంలోని నాగులేరు బ్రిడ్జ్పై మేజర్ కాలువకు నీటిని విడుదల చేయాలని కోరుతూ కారంపూడి మండలంలోని చింతపల్లి గ్రామ రైతులు బుధవారం ధర్నా నిర్వహించారు. ధర్నా చేస్తున్న విషయాన్ని తెలుసుకున్న కారంపూడి ఎస్ఐ నారాయణస్వామి సంఘటనా స్థలానికి చేరుకుని రైతులను ఆందోళన విరమించాలని కోరారు. ఎన్ఎస్పీడీఈ లింగమూర్తితో మాట్లాడాలని, తాను కూడా వచ్చి మాట్లాడతానని చెప్పడంతో రైతులు ఆందోళన విరమించారు. ధర్నానుద్దేశించి కారంపూడి నీటి సంఘం అధ్యక్షులు గద్దె కోటేశ్వరరావు మాట్లాడుతూ కేసానుపల్లి మేజర్ ద్వారా చెరువులు కుంటలు నింపుకోవాలని, చింతపల్లిలో రెండు చెరువులు, కేసానుపల్లిలో రెండు చెరువులు నింపుకోవాలని తెలిపారు. ఇవి నిండకపోతే తాగునీటి కొరత వస్తుందని, ఇప్పటికే పొలాల్లో నీళ్లు లేవని, వెంటనే కేసానుపల్లి మేజర్ కాలువకు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చింతపల్లి గ్రామ రైతు చిరుమామిళ్ల శివరామకృష్ణ మాట్లాడుతూ మిర్చి పంట చివరి దశలో ఉందని, వారం రోజుల పాటు నీరు విడుదల చేస్తే మిర్చి పంట చేతికి అందుతుందని విజ్ఞప్తి చేశారు. ఈ సమయంలో నీరు ఆగితే మిర్చికి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు నష్టం వస్తుందని స్పందించి నీటిని విడుదల చేయాలని కోరారు. ఎన్ఎస్పీడీఈ లింగమూర్తి మాట్లాడుతూ ప్రస్తుతం కుంటలు చెరువులు నింపుకోవడానికి మాత్రం నీటిని విడుదల చేస్తామని, సాగునీటిని విడుదల చేయడం కష్టమని చెప్పారు. పంటలకు నీటిని విడుదల చేయమని గతంలోనే గ్రామ గ్రామాన డప్పు వేయించడం జరిగిందని, తాగునీటి కోసం మాత్రమే నీటిని విడుదల చేస్తామని, సాగునీటిని విడుదల చేయడం కుదరదని చెప్పారు.
వెంటనే నీరు విడుదల చేయాలి. ఎందుకంటే కేసనపల్లి మేజర్ కింద ఇంతవరకు మంచినీటి చెరువుల్ని, కుంటల్ని ఇంతవరకు నింపల. గత వారం రోజుల నుంచి కేసనపల్లి మేజర్ రాత్రి పగలు తేడా లేకుండా లస్కర్లో కాపలా కాసి నీరు అసలు చుక్క నీరు కూడా విడుదల చేయకుండా ఆపేసినారు. దీనివల్ల మేము మంచినీటి చెరువులు నింపుకోలేదు, కుంటలు నింపుకోలేదు. దీనివల్ల ఎండాకాలం మా ప్రజలు కానీ మా పశువులు కానీ పూర్తిగా దెబ్బతింటాయి. అందువల్ల మాకు వెంటనే కేసనపల్లి మేజర్కు నీరు విడుదల చేసి మేము కుంటలు చెరువులు నింపుకునేటట్టు నీరు వెంటనే నీరు విడుదల చేయాలి. దీనివల్ల ప్రజలకి మొత్తం ఎండ ఎండాకాలం మంచినీళ్ళు దొరకవు, పశువులకి మంచినీళ్ళు ఉండవు, మేము చాలా ఇబ్బంది పడతాం. నీళ్లు మొత్తం కిందకి ఎక్కడికెక్కడికో ఊరకనే పొలాల్లో పారుతున్నాయి, కానీ కుంటలకి చెరువులకు మాత్రం నీళ్లు రావట్లా. మా మేజర్ ఎమ్మటే కట్టేశారు. మా మేజర్ ఎమ్మటే నీరు విడుదల చేసి మా మమ్మల్ని అందరినీ ఎమ్మటే ఆదుకోవాలని కోరుకుంటున్నాం రైతులు. దానికి ఒక తడిస్తే ఒక ఇరవై వేలు ముప్పై వేలు నష్టపోకుండా ఉంటాం. దానికి చివరి దశలో మిరప తోటలను ఎండబెడుతున్నారు. దాలబావురి చివరి దశలో ఉంది.
చింతపల్లిలో రెండు చెరువులు, కేశనపల్లిలో రెండు చెరువులు, నాలుగు చెరువులు ఉన్నాయి. అయితే ఈ చెరువులకి మంచినీళ్ళు పెట్టుకోవాలంటే కాలువని వారం పది రోజులు ముంచి రేత్రి పగులు కట్టేస్తున్నారు. కాబట్టి ఆ చెరువులకి నీళ్లు పోవట్లేదు. ఈ వారం రోజులే వస్తున్నాయా అని బట్టి ఈ వారం రోజులన్నా తలుపు దించకుండా కాలువకి నీళ్లు వదిలితే చెరువులకి కుంటలకి నీళ్ళు నీళ్లు పోతాయని అందరి వచ్చి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
రోజులైనా మాకు తూము కట్టేయకుండా చూడాలండి. అది మాకు చాలా అవసరం. దానివల్ల మాకు చెరువులు నిండా కట్టెత్తి అది.
రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. కేసీ కెనాల్ నుంచి కేసనపల్లి కాడ నుంచి రైతులు బాగా ఇబ్బంది పడి వాళ్ళు కూడా వస్తున్నారు. అయినా కానీ అధికారులు స్పందించక పగులు రేత్రి దొనలు బిగించి రైతుల్ని తాగునీటికి బాగా ఇబ్బంది పెడుతున్నారు. కనుక దయించి ప్రభుత్వం వెంటనే స్పందించి తాగునీటి సమస్యను ఎమ్మటే పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
రైతులు సాగునీరు కోసం ఇబ్బంది పడుతున్నారు కదా, దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏం చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రము ఫస్ట్ పంట అంతా అయిపోయిందండి. ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా థైలాండ్లో ఏదో కొద్ది గొప్ప మిగిలిపోయి ఉంటుంది, అది నోటీస్ చేస్తే అది ఇప్పుడు మనం నీళ్ళు ఇచ్చే అయితే వస్తే అయితే కనపడతాం లేదు. ఎందుకంటే మనం ప్రస్తుతం ఇప్పుడు ఇచ్చినటువంటి వాటర్ మాత్రము పూర్తిగా కూడా నీటి చెరువులు నింపుకోమని చెప్పున్నారు. ఆ నీటి చెరువులు నింపుకోవడం కోసమే పదహారో తారీఖున కలెక్టర్ గారు, ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు, ఎన్ఎస్పిఎస్సి గారితో సమీక్ష జరిగింది. దానికి మండల లెవెల్ స్థాయిలో కూడా కోఆర్డినేట్ టీం ఫార్మ్ చేయమన్నారు. తహసీల్దార్ గారు, ఎండి ఎంపీడీఓ గారు, అట్నే ఎస్ఐ గారు, అట్నే ఎన్ఎస్పి జేఈస్, ఇరిగేషన్ జేఈస్తో కూడా కలెక్ట్ చేసి కోఆర్డినేట్ చేసేసి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో చూసి అధిగమించి మీరు ఆ ఏరియాలో తిరిగి చర్యలు తీసుకోమని చెప్పున్నారు. ఏదన్నా మా నోటీస్కి ఏదైనా చెరువులు నిండలేదని మా నోటీస్కి వస్తే ఆ చెరువులకు కూడా మేము ఇవ్వడానికి ఇబ్బంది లేదు. మానిటరింగ్ అధికారులతో కూడా మాట్లాడి మేము చర్యలు తీసుకుంటాం.
ఎన్నో తారీఖు వరకు నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
మనకు ప్రస్తుతం అయితే ఆ సమీక్షా సమావేశంలో చెప్పింది ఏంటంటే పూర్తిగా తాగునీటి కోసం ఇరవై ఐదు వరకు ఇస్తారని చెప్పారు. ఇరవై ఐదు మూడు రెండు వేల పదిహేను వరకు ఇస్తా చెప్పారు.
ఇరవై ఐదు మూడు రెండు వేల పదిహేను వరకు ఇస్తే కొన్ని వేల ఎకరాలు ఎండిపోతాయని రైతులు గగ్గోలు పెడుతుంది. దాని మీద ఏంటండి?
ఈ దీని మీద కూడా గతంలో కూడా చాలాసార్లు మేము రైతాంగాన్ని కోరున్నాము, పత్రికాముఖంగా కోరున్నాము. తర్వాత ఆ విలేజ్లో కూడా టామ్ టామ్ చేస్తున్నాము, రెండో పంట వేసుకోవద్దని చెప్పిన కూడా వాళ్ళకి సున్నితంగా తెలియపరుచున్నాము. అయితే రైతు వారు ఏంటంటే వాళ్ళు నీళ్ళు వస్తాయని చెప్పిన వాళ్ళు కొన్ని కొన్ని చోట్ల అయితే రెండో పంట వేసుకోవడం తెలిసింది. దానికైతే మనము నీళ్ళు అయితే మనకు మాత్రం ప్రస్తుతం ఇచ్చింది మాత్రము తాగునీటి కోసం ఇచ్చున్నారు. కనుక రైతాంగం కూడా ప్రభుత్వ అధికారులు సహకరించి ఆ చెరువులు పెట్టుకోవడం మేము కోరుతున్నాం.
ఇప్పుడు మరి మిర్చి పరిస్థితి.